ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? త్వరలో సింహరాశిలో అద్భుతమైన కలయిక జరగబోతుంది. దీనివల్ల ఈ రాశుల వారు నక్కతోక తొక్కినట్లే. మరి ఇందులో మీ రాశి ఉందేమో ఒకసారి చెక్ చేసుకుని ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారా గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. జ్యోతిష్యాన్ని కొంతమంది నమ్మితే మరి కొంతమంది అంతగా పట్టించుకోరు. అయితే మన రాశులను బట్టి గ్రహాల ప్రభావం ఉంటుందని తెలుసుకోవాలి. ఈ ప్రభావం వల్ల కొన్ని రాశుల వారికి మంచి ఫలితాలుంటాయి, మరికొన్ని రాశుల వారికి అశుభ ఫలితాలు కలుగుతాయి. ఆగస్టు నెలలో కొన్ని రాశులు గ్రహ సంచారాలు చేయబోతున్నాయి. సింహరాశిలో సూర్యుడు కుజుడు కలయిక జరగనుంది. ఇప్పటికే అంగారకుడు సింహరాశిలో ఉండగా ఆగస్టు పదహారున అదే రాశిలో సూర్యుడు ప్రవేశించబోతున్నాడు. దీనివలన కొన్ని రాశుల వారికి అదృష్టవంతులుగా మారబోతున్నారు. అందులో మేషరాశి. మేషరాశికి కుజుడు అధిపతి. వీరి కలయిక వల్ల చాలా ప్రయోజనాలు కలగనున్నాయి. మీకు ఆకస్మిక ధనలాభం కలగనుంది. అలాగే సంతాన ప్రాప్తి కలిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే మీరు వ్యాపారం చేయాలనుకుంటే వ్యాపారంలో లాభాలు కలగబోతున్నాయి. ఉద్యోగంలో మీకు ప్రమోషన్స్ పొందే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఇక సింహరాశి. సింహరాశి వారికి వ్యాపారం చేసేవారైతే భారీ లాభాలు మీకు దక్కబోతున్నాయి. మీకు వివాహ సూచన కానీ వివాహం చేసుకునే ఆలోచన కానీ ఉంటే మీకు అది ఫిక్స్ అయ్యే అవకాశాలు కూడా చాలా అవకాశాలు ఉన్నాయి. ఇక ఉద్యోగస్తులైతే మీకు ప్రమోషన్స్ దక్కుతాయి. అలాగే మీరు ఇంకా మీకు రావాల్సిన ఏదైనా డిఏ కానీ ఇంకేదైనా ఉంటే అది వచ్చే అవకాశాలు కూడా మీకు మెండుగా ఉన్నాయి. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి సూర్యుడి కుజుడి కలయిక ఈ రాశులకు ఈ రాశికి చాలా ప్రయోజనంగా ఉంటుంది. మీ ఆదాయంలో ఇంకా పెరుగుదల ఉంటుంది. మీ ఆర్థిక స్థితి ఇంకా మెరుగుపడుతుంది. ప్రతి పనిలో మీరు ఏదైతే అనుకుంటున్నారో తప్పకుండా అందులో మీరు విజయాన్ని సాధిస్తారు. ముఖ్యంగా చెప్పాలంటే కర్కాటక రాశి వారికి ఆర్థికంగా చాలా చాలా ఉన్నతంగా ఎదగడానికి చాలా ప్రయోజనకరంగా ఉందని చెప్పవచ్చు. సో ఫ్రెండ్స్, మరి ఈ మూడు రాశుల వారికి అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి. మరి ఈ రాశుల వారు నక్కతోక తొక్కినట్లే అనుకోవచ్చు. ఒక్కసారి మీరు పరిశీలన చేసుకోగలరు. Thank you, thank you for watching.